Umakka chethi vanta. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ
పులిహోరలో స్పెషల్ పులిహోర mamidikaya pulihora.
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Umakka chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కడాయి పెట్టుకొని ఒక 2 పావుల నూనె పోసాను. నూనె పోసుకోండి. కొంచెం జీలకర్ర, పల్లీలు వేసుకోండి. మంచిగా బంగారపు రంగు వచ్చేలాగా వేగాలండి. అవి గోల్డ్ కలర్ రావాలి. అలా కలుపుతూ చూసుకోండి. సిమ్లా చేయండి. స్టవ్ని సిమ్లా పెట్టాలి మనం ఎప్పుడైనా. శనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఇటు మిరపకాయలు వేసుకోండి. కొంచెం కరివేపాకు మంచిగా కలపండి చక్కగా. అవి కలర్ షేడ్ అవ్వాలి. కొంచెం పసుపు వేసాను. ఆల్రెడీ నేను తురుము పెట్టుకున్నానండి. మామిడికాయలు 2 మామిడికాయలు తురుము పెట్టుకొని వేసేసుకోవాలి. పోపులోనే వేసుకుంటే బాగుంటుంది మామిడికాయ. పోపులో వేసుకొని కలుపుకోవాలి. ఎంత అండి, ఒక 2 మినిట్స్ మాత్రం ఉంచేస్తే సరిపోతుంది. మొత్తం చాలాసేపు ఉంచకండి. ఓన్లీ 2 మినిట్స్ సిమ్ముల్లో ఉంచండి. అది కూడా ఆల్రెడీ నేను అన్నం వండేసి పెట్టేసుకున్నానండి. ఇది హాఫ్ కేజీ రైస్. ఇవి కొంచెం పసుపు, ఆయిల్ పట్టించాలి. నేను ఉప్పు ఆల్రెడీ వేసుకొని, సాల్ట్ ఆల్రెడీ వేసేసుకొని పెట్టేసుకున్నాను నేను. కాబట్టి ఇప్పుడు చక్కగా కలుపుకుందాం. పసుపును నూనె పట్టిద్దాం అన్నంకి. కలుపుకుంటే అంత పట్టేలాగా కలుపుకోవాలి మంచిగా నీట్గా. చూడండి, ఈ కలర్ వస్తుంది అప్పుడు. పసుపును ఆయిల్ నీట్గా పట్టించి పెట్టుకుంటే ఆ కలర్ వస్తుంది. మనం ఏదైతే మనం ఇందాక పోపు చేసి పెట్టాం కదండి, అది దాంట్లో వేసుకోవాలి. నీట్గా కలుపుకుంటూ మొత్తం అంతా అన్నంకి పట్టేలాగా కలుపుకోవాలి. చూడగానే నోరు ఊరుతున్నాను, ఎంత కలర్ఫుల్గా ఉందండి. మీకు అనిపించట్లేదు చూడగానే? నాకైతే వెంటనే తినేయాలనిపిస్తుంది.
ఎన్నో రాత్రులొస్తారు గాని లేది.
చాలా బాగుంది.